Hello friends, మీరు ఎప్పుడైనా ఈ కర్రీ ట్రై చేశారా? టేస్ట్ చేశారా? చాలా బాగుంటుంది. చూస్తుంటే డిఫరెంట్గా ఉంది కదా, ఏంటో కాదండి, ఇది కలబందకు పువ్వు వస్తుంది కదా, అదనమాట. చాలా బాగుంటుంది, health కూడా చాలా మంచిది. మీ దగ్గరలో ఉంటే ట్రై చేయండి తప్పకుండా. అది మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలన్నీ తెంపుకొచ్చి వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ని 2-3 ఆనియన్స్ తీసుకోండి. నాకు కొంచెం క్వాంటిటీ ఉంది కాబట్టి కొంచెం చేస్తున్నాను. ఆనియన్స్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ పువ్వు ఉంటుంది కదా కలబంద పువ్వు, అది కూడా వేసేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక సాల్ట్, పసుపు, కారం టేస్ట్కి సరిపడా వేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టండి. 4 మినిట్స్ అట్లా పెట్టి బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో తినంటే చాలా బాగుంటుంది. మా అమ్మ ప్రిపేర్ చేసింది, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ చిన్నప్పుడు తిన్నాను, అయితే ఇప్పుడు ట్రై చేశాను, చాలా బాగుండే. మీరు కూడా మీ దగ్గరలో ఉంటే తప్పకుండా ట్రై చేయండి, వేస్ట్ చేయకుండా, చాలా మంచిది health ki. Please do subscribe.